ఆ శ్రీనివాసుని మహిమ ఎంత గొప్పదో నేను ఈ ఐదో వార వ్రతం చేసుకుంటే అర్థమవుతుంది. నేను వ్రతం మొదలుపెట్టినప్పుడు నా మనసు ఎంతో భారంగా, ఎన్నో కష్టాలతో ఉండేది. కానీ నాలుగో వారం వీడియోలో నేను మీతో పంచుకున్నట్టుగానే ఆ వెంకన్న దయతో నా కష్టాలన్నీ పటాపంచలైపోయాయి. మనసు తేలికపడింది. అసలు ఆ నాలుగో వారంలో నా జీవితంలో జరిగిన అద్భుతం ఏంటి, నా మనసు భారం ఎలా పోయింది అనేది మీరు చూస్తేనే తెలుస్తుంది. నాలుగో వారం వీడియో కింద డిస్క్రిప్షన్లో ట్యాగ్ చేస్తాను, ఎవరికైనా కావాలంటే చూడండి. ఇక ఈరోజు ఆ స్వామి కృపతో ఐదో వారం పూజను మరింత భక్తితో ఎలా చేసుకున్నానో ఈ వీడియోలో చూద్దాం. Govinda Govinda. Back to my channel yours Honey Ram. Let's get into the video. ఓం నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారం. మన సప్త శనివార వ్రతంలో ఈరోజు మనం విజయవంతంగా ఐదో వారంలోకి అడుగు పెడుతున్నాం. మొదట్లో ఈ వ్రతం స్టార్ట్ చేసినప్పుడు నా మనసు చాలా భారంగా, ఎన్నో ప్రశ్నలతో, కష్టాలతో ఉంది. కానీ మీరు నా ఏడు శనివారాల వ్రతంలో నాలుగో వారం వీడియో చూసి ఉంటే మీకు అర్థమవుతుంది. ఆ రోజు స్వామివారి కృప వల్ల నా మనసులో ఉన్న భారం అంతా ఎలా పోయింది. ఈరోజు ఐదో వారం చేసుకుంటే చాలా ప్రశాంతంగా, సంతోషంగా ఉంది. ఒకవేళ మీరు నా నాలుగో వారం అనుభవం చూడకపోతే ఆ వీడియో కూడా చూడండి. స్వామివారి మహిమ మీకు అర్థమవుతుంది. చాలామంది చెప్తుంటారండి, ఏడు శనివారాల పూజ చేసుకున్నప్పుడు స్వామి ఏదో రూపంలో మన ఇంటికి వస్తారని. సో నేను కూడా అదే నమ్ముతున్నానండి. నేను ఐదో వారం పూజలో స్వామివారు నా దగ్గరికి వచ్చారండి. నా దగ్గర శ్రీదేవి భూదేవి సమేత వెంకటేశ్వర స్వామివారి ఫోటో లేదండి. నేను మొన్న తిరుమల వెళ్ళినప్పుడు ఫోటో కొనుక్కున్నాను. అంటే నేను ఎక్కువగా దేవుడి ఫోటోలు కొనను, ఉన్న ఫోటోలతోనే పూజ చేసుకుంటాను.
స్వామివారి ఫోటో కొనుక్కుంటానని అనుకోలేదండి, కానీ అనుకోకుండా స్వామివారి ఫోటో కూడా కొనుక్కున్నాను.
అనుకోకుండా స్వామివారు నా చెంతకు చేరారు. నాకు చాలా సంతోషంగా అనిపించింది. చాలామంది చెప్తున్నట్టే స్వామి ఏదో రూపంలో మన దగ్గరికి వస్తారన్నమాట నాకైతే నిజమనిపించిందండి. మీరు కూడా నమ్మండి, తప్పకుండా జరుగుతుంది. అదేవిధంగా ఈ ఐదో వారం పూజలో నేను గులాబీ రేకులు, అదేవిధంగా చామంతి పూలతో పూజ చేసుకున్నాను. ముందుగా ఇల్లంతా శుభ్రం చేసుకొని, స్నానం చేసుకొని, స్వామివారికి పిండి ప్రమిదలు చేసి నైవేద్యాలు ప్రిపేర్ చేసి పూజ స్టార్ట్ చేశానండి. చక్కగా స్వామివారి ఫోటో, శ్రీదేవి భూదేవి సమేత వెంకటేశ్వర స్వామివారి ఫోటో కూడా పెట్టుకొని పూజ చేసుకున్నాను. నాకు చాలా సంతోషంగా అనిపించింది ఈ వారం పూజలో. నిజంగా చాలామంది చెప్తున్న మాట నాకు కూడా నిజమైనందుకు చాలా సంతోషంగా ఉంది. నా ఆనందానికి అవధులే లేవు అన్నట్టు అనిపించింది. నాలుగో వారంలో నాకు జరిగిన ఆ మంచి వల్ల ఈ ఐదో వారం మీద నాకు నమ్మకం ఇంకా పెరిగింది. కష్టం వచ్చినప్పుడు ఏడవడం కంటే ఆ శ్రీనివాసుని నమ్ముకోవడం ఎంత మేలో నేను తెలుసుకున్నాను. మీరు కూడా మీ జీవితంలో ఏదైనా కష్టంతో ఈ వ్రతం మొదలుపెట్టి ఉంటే ఒక్కటి గుర్తుపెట్టుకోండి, మీరు నాలుగో వారం ఐదో వారం వచ్చేసరికి మీ మనసులో ఒక మార్పు, ధైర్యం తప్పకుండా వస్తుంది. ముందుగా తలస్నానం చేసి స్వామివారికి నమస్కరించుకొని ఈరోజు కూడా ఏడు పిండి ప్రమిదలతో ఏడు ఒత్తులు వేసి సిద్ధం చేసుకొని పూజ చేసుకున్నాను. ఆ దీపపు వెలుగు మన జీవితంలో ఉన్న చీకటిని తొలగిస్తుంది. స్వామివారికి ఇష్టమైన నైవేద్యాలు ప్రిపేర్ చేసి పెట్టుకున్నాను. మీరు ఏడు శనివారాల వ్రతం స్టార్ట్ చేసినప్పుడు స్వామివారి మీద పూర్తి నమ్మకాన్ని ఇంకా పొందుతారు. నేను ఈ కథలు చదువుతున్నప్పుడు పూర్తి చేశాక నాకు ఇంకా ఎక్కువ శక్తి వచ్చినట్టు అనిపించింది. ఈ ఐదో వారం పూజ చాలా నిశ్శబ్దంగా ప్రశాంతంగా జరిగింది. నా మనసు భారం తొలగించాక ఆ వెంకన్న మీ అందరికీ కూడా మంచి జరగాలని కోరుకుంటున్నాను. నాలుగో వారం వీడియో చూడని వారు తప్పకుండా చూడండి. అప్పుడు మీకు ఈ వ్రతం యొక్క పూర్తి ఫలం అర్థమవుతుంది. ఇంకా మిగిలిన రెండు వారాల వీడియోస్ కూడా మిస్ అవ్వకుండా చూడండి. చాలామంది ఏం చెప్తున్నారంటే నా పూజ చూసిన తర్వాత కింద నాకు కామెంట్ చేస్తున్నారు,
అక్క మీరు పూల రేకులతో పూజ చేస్తున్నారు, అలా చేయకూడదు అని చెప్పారండి.
సో నేను మీ అందరికీ కూడా ఒకటి చెప్తున్నానండి, నా వీడియోస్ చూసే వాళ్ళకి ఎవరికైనా తెలియకపోతే గనక మనం పువ్వులని విడదీయకుండా పూజ చేసుకోవాలి. కేవలం పువ్వులతోనే పూజ చేసుకోవాలి. పువ్వులు సరిపోలేనప్పుడు అక్షతలతో తులసి పత్రితో పూజ చేసుకోవచ్చు. అమ్మవారికైతే కుంకుమ పూజతో పూజ చేసుకోవచ్చు. అష్టోత్తర శతనామావళి చదువుతున్నప్పుడు ఈ విధంగా చేసుకోవాలి. నేను పూల రేకులతో చేస్తున్నాను కదా, మీకు ఆ డౌట్ వస్తుంది కదా. నేను ఒక హాఫ్ కేజీ పావు కిలో పువ్వులు తెచ్చుకుంటాను కదండి. తెచ్చుకున్నప్పుడు పువ్వులు సపరేట్ చేసి పెట్టుకుంటాను. అలాంటప్పుడు నాకు కింద కొన్ని పూల రేకులు మిగులుతాయి కదా, సో ఆ పూల రేకులతో నేను పూజ చేస్తున్నానండి. నేనైతే పువ్వులు తుంచడం లేదు. సో మీరు కూడా ఆ తప్పు చేయకండి, ఇది మాత్రం గమనించండి. స్వామివారికి నేను ప్రతి వారం కూడా అభిషేకం చేసుకుంటానండి. అంటే ఏడు శనివారాల పూజ చేసుకున్నప్పుడే అభిషేకం చేసుకుంటాను. సో అభిషేకం చేసుకున్న తర్వాత స్వామివారికి ఈ విధంగా అలంకరించుకొని స్వామివారికి అష్టోత్తర శతనామావళి చేసుకుంటానండి. నా దగ్గరున్న పువ్వులతో, తులసి పత్రితో, అక్షతలతో అష్టోత్తర శతనామావళి చేసుకుంటాను. మీరు కూడా అదే విధంగా చేసుకోండి. తక్కువ తులసి, తక్కువ పువ్వులు ఉన్నప్పుడు ఖచ్చితంగా అక్షతలతో మాత్రం చేసుకోండి, కానీ పువ్వులను మాత్రం తుంచవద్దు. తరువాత అమ్మవారికి నేను కుంకుమతో కుంకుమ పూజ చేసుకుంటానండి. మీరు కూడా ఆ విధంగా చేసుకోవచ్చు. అక్షతలతో కానీ కుంకుమతో కానీ కుంకుమ పూజ చేసుకోవచ్చు. తరువాత నైవేద్యం సమర్పించిన తర్వాత స్వామివారికి నేనైతే కథలు చదువుకుంటానండి. చాలామందికి తెలియంది ఏంటంటే వ్రతం చేసుకున్న తర్వాత ఖచ్చితంగా కథలైతే చదువుకోవాలి. కుదరలేని వాళ్ళు కనీసం కథలు వీడియోస్ ఉంటాయి కదా మనకి యూట్యూబ్లో అవైలబిలిటీలో ఉంటాయి. సో ఆ కథలు పెట్టుకొని వినినా కూడా వ్రతం చేసుకున్నంత చదివినంత పుణ్య ఫలితం వస్తుంది. సో ఇది కూడా గమనించండి. ఇంకా మీకు ఈ వ్రతం గురించి ఏమైనా డౌట్స్ ఉంటే కనుక నా కింద కామెంట్ సెక్షన్లో తప్పకుండా కామెంట్ చేయండి. చాలామంది ఏం చెప్తున్నారంటే స్వామివారికి నైవేదన చేసిన పాలు పండ్లు ఎప్పుడు తీసుకోవాలక్క అని అడుగుతున్నారు. స్వామివారికి పూజ చేసిన తర్వాత నేను ఒక టెన్ మినిట్స్ ఆగిన తర్వాత పాలు పండ్లు మేము ఇంట్లో వాళ్ళందరం కూడా ప్రసాదంగా స్వీకరిస్తామండి. కుదిరితే మనం ఇరుగు పొరుగు కూడా పంచుకోవచ్చు స్వామివారి ప్రసాదాన్ని. చాలామంది కోరిక తీరడం లేదు అని నాకు కామెంట్ చేస్తున్నారండి. మీరు నమ్మకంతో చేయండి, ఆ స్వామివారు అనుగ్రహిస్తారు. ఇంకేమైనా డౌట్స్ ఉంటే గనక నాకు కింద కామెంట్ సెక్షన్లో తప్పకుండా కామెంట్ చేయండి.
నేను ప్రతి శనివారం కూడా లైవ్కి వస్తున్నానండి. ఏడు శనివారాల పూజ ఏ విధంగా చేసుకోవాలి, అదేవిధంగా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కనుక నేను ఏడు శనివారాల పూజ గురించి ఒక లైవ్ వీడియో చేస్తున్నాను. ఈవినింగ్ నేను చేసుకున్న పూజ చూపిస్తూ మీకు లైవ్ చేస్తున్నానండి. ఎవరికైనా కుదిరితే కనుక తప్పకుండా నా ఛానల్లో ప్రతి శనివారం ఏడున్నర ఎనిమిదింటికి ఒక లైవ్ వీడియో వస్తుంది. తప్పకుండా నన్ను ఫాలో చేయండి. ఇటువంటి మరిన్ని భక్తి వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏమైనా తప్పుగా చెప్పుంటే కనుక నన్ను క్షమించండి. నా వీడియో కనుక మీకు నచ్చింది, ఉపయోగపడింది అనుకుంటే కనుక మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి తప్పకుండా షేర్ చేయండి. నా వీడియో నచ్చినట్లయితే గోవిందా అని కామెంట్ చేయండి. Thank you for watching. Yours Honey Ram.